ఈ వయసు పడ్డ ముసలాయన్ని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ప్రతిరోజు రైల్వే ప్లాట్ఫారంపై పేపర్ చదువుతూ కనిపిస్తాడు. వాకింగ్ చేసే ప్రజలు పరేషాన్ అవుతున్నారు. 77 ఏళ్లకు పైగా ఉన్న మత్తూజు నిరంజనాచారి అప్పట్లో 10 వరకు చదివి విద్యాశాఖ కార్యాలయంలో అటెండర్ ఉద్యోగం సంపాదించుకొని పదవి విరమణలో ఓ విద్యాశాఖ కమిషనర్తో ఘనంగా సన్మానం పొందిన చారి కుటుంబంలో గొడవల కారణంగా ఒంటరిగా బతికేందుకు ఇతరులను ఇబ్బందులు పెట్టొద్దనే నిర్ణయంతోనే తానే స్వయంగా అనాథాశ్రమంలో చేరాడు. ఆరోగ్యంగా ఉండడానికి రోజు ఉదయం రైల్వే స్టేషన్కు గంటసేపు వాకింగ్ చేసి ప్లాట్ఫారం మీద కూర్చొని దినపత్రికలకు చదివేయడం ఇతనికి వెన్నతో పెట్టిన విద్య. భోజనం లేకున్నా పేపర్ చదవనిది ఉండలేనని, ఒక్కరోజు పేపర్ చదవకపోతే తల్లడిల్లిపోతానని మాటలతో చెప్తున్నారు. తనను ఇంట్లో నుండి తరిమేసిన కుటుంబం బజారు పాలు కాకూడదనే ఆలోచనతో పైసా పైసా కూడగట్టి వారసిగూడలో ఒక ఇల్లు కొనుగోలు చేశాడు. పెద్ద పెద్ద ఉన్నత అధికారులతో పరిచయాలు పెంచుకున్న ఏ వ్యక్తి దగ్గర కూడా చిన్న సహాయం కోరని నిరంజనాచారి రోడ్డు పక్కన భిక్షాటన చేసే గుడ్డివారికి మాత్రం తన వంతు సాయంగా నెలకు 500 చెల్లిస్తారు. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం గద్దపాకలో జన్మించిన ఈ 77 ఏండ్ల వృద్ధుడు నీరు తప్ప చాయ్ కూడా ముట్టుకోని వ్యక్తి. కొన్నేళ్ల నుండి ఆర్ఎస్ఎస్లో సభ్యులుగా ఉంటూ ఎనలేని సేవలు అందిస్తున్నాడు. భద్రాద్రి, ఖమ్మం, అనంతపురం, విజయవాడ, నల్గొండ, వరంగల్ జిల్లాల నుండి ఎంతో మంది మిత్రులు వస్తూ పోతుంటారట.
కరీంనగర్ డిస్టిక్ వీణవంక మండలం గద్దపాక విలేజ్లో పుట్టాను. తర్వాత అక్కడి నుంచి కొన్ని వీణవంకలో చదువుకొని కొంచెం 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 శ్రీరామ్ ఫ్లాట్లో చిన్నప్పటి ఉద్యోగం చేసి అక్కడ అయిపోయినాక అపాయింట్మెంట్ అయింది. అపాయింట్మెంట్ అయినాక నన్ను అక్కడి నుంచి ఎడ్యుకేషన్కు ట్రాన్స్ఫర్ చేశాను. ట్రాన్స్ఫర్ చేస్తే నేను ఎడ్యుకేషన్ ఉన్నా. ఎడ్యుకేషన్లో నేను ఫోర్త్ క్లాస్ స్టేట్ ట్రెజరర్గా రిటైర్డ్ అయ్యే వరకు జాబ్ చేస్తున్నాను. నాకు రిటైర్డ్ అయినాక మా కమిషనర్ గారు పెద్ద సన్మానం చేశారు. అది పరిస్థితి. ఇప్పటి వరకు ఎలాంటి లేదు. నేను లాస్ట్ ఓల్డ్ ఏజ్ హోమ్లో జాబ్ చేస్తూ ఉంటున్నా ఇప్పుడు.
మీ అబ్బాయి అమ్మాయి ఏం పట్టించుకోవట్లేరు?
ఎవరితోని ఏం లేదు, వాళ్ళ వాళ్ళ నాది. నేను ఇప్పుడు సపరేట్గా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నాను కాబట్టి నాకు ఎటువంటి ఏమి లావాదేవీలు ఏం లేవు. ఇక నాకు ఏ అలవాట్లు కూడా లేవు. నేను ఏం ఛాయ్ దాగా, బీడీ దాగా, సిగరెట్ దాగాను, ఏ దాకాను, ఏ అలవాటు లేదు. బహుశా ఒక పూట భోజనం చేస్తాను, ఒక పూట చపాతి తింటా అంతే. రెండు పూటలు కూడా భోజనం చేయను నేను.
మీరు పత్రిక ఎన్ని సంవత్సరాలు చదువుతున్నారు?
ఇదే పత్రిక నాకు ఎప్పుడైతే కొంచెం చదివినా అప్పటి నుంచి చదువుకుంటున్నాను సార్ పత్రిక నేను. అది నాకు పత్రిక అంటే అన్నం తర్వాత అదే. ఈ వేరే ఏమి ఎండ్లో పోను, ఏ దోస్తాల వల్ల ఏ పార్టీలు గీర్టీలు ఏం లేవు. ఎప్పుడన్నట్టే పొద్దుగా లేస్తాను, పేపర్ వస్తాను. అదిగే ఇప్పుడు హైదరాబాద్ రైల్వే స్టేషన్లో కూర్చుండి పేపర్ చదువుకుంటాను నేను. లేదు కామ్గా ఉండాలని అంతే. అది ఇప్పటి వరకు అయితే ఇలాంటిది లేదు, అంతా ఓకే. ఇల్లు కొనుక్కున్నాను నేను. అందులో ఓటే కావచ్చు త్వరలో ఈ వారం రోజుల లోపల ఆ ఇంట్లోకి వెళ్ళిపోతాను. నాకు ఇప్పటి వరకు స్వతహాగా ఏం లేదు.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.